ప్రేమ స్వరూపి అయిన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఎఫెసీ మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తిగలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే జ్ఞానమునకు మించిన ప్రేమ ఇందులో చూడగలము. మనం ఆలోచించిన వ్యక్తులం కాగలిగితే ప్రభువు ప్రేమను మనము కొంత మట్టుకు తెలుసుకుంటూ ఉన్నాము. అయితే దాని పూర్తి పరిమాణము అనగా దాని లోతు, వెడల్పు, ఎత్తు మనము చూడగలిగినట్లయితే దాన్ని గ్రహించలేము. విస్మయము చెందిన వారమై ఆహా, ఇంతగా నీవు నన్ను ప్రేమించితివే అని మనము దేవుణ్ణి కొనియాడమనేది జరగగలుగుతుంది. మీరు గమనించండి, అంతరిక్షములో కోట్ల కొలది నక్షత్రములన్నవి ఉన్నాయి. అయితే నేడు మనకు తెలియదు, అది మనకు మించినటువంటిది. మనకు సమీపములోనే సూర్యుడు మనకు కనిపిస్తుంటున్నాడు. అది ఎంతో పెద్దదిగా, ప్రకాశమయమైనదిగా, శక్తివంతమైనదిగా ఉంటూ ఉన్నది. ఆ సూర్యుని చుట్టూ తొమ్మిది గ్రహాలు కూడా ఉంటున్నాయి. ఆ తొమ్మిది గ్రహాలలో ఒకటి ఈ భూమి. ఈ భూమి మీద కోట్ల కొలది ప్రజలు జీవించుచూ ఉంటున్నారు. అంతరిక్షము నుండి చూచినప్పుడు ప్రజలందరూ కూడా పురుగుల వలె కనబడుచూ ఉంటారు. ఆ పురుగులలో మనము కూడా ఒక్కరము అన్న విషయం మరిచిపోకూడదు. కోట్ల కొలది నక్షత్రముల మధ్య నివసించు ఈ చిన్న భూమి మీద జీవించు కోట్ల కొలది ప్రజలలో పురుగు వంటి మనలను ప్రభు ఎంతగా ప్రేమించుచున్నాడో అర్థం చేసుకోవాలి. నీవు నా సొత్తు అని వ్యక్తిగతంగా సంబోధిస్తూ ఉంటున్నాడు. ఆయన మనలను వెదకి రాగలిగాడు. కల్వరి రక్తములో కడిగి శుద్ధి చేశాడు. ప్రేమ కొరకు అంగలార్చినప్పుడు మన హృదయమును కల్వరి ప్రేమతోనే నింపేస్తూ ఉన్నాడు. అది మన జ్ఞానానికి మించినటువంటి ప్రేమగా ఉంటూ ఉన్నది.
క్రీస్తు యొక్క ప్రేమను గూర్చి అపోస్తుడైనటువంటి యోహాను ఏం వ్రాయగలిగాడు అంటే, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వానియందు కూడా నిలిచి ఉన్నాడు అని మొదటి యోహాను పత్రిక నాలుగు పదహారులో మనము చూడగలం. మన దేవుని ప్రేమ మన జ్ఞానమునకు మించినటువంటి ప్రేమ. జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనలను ప్రేమించాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మనను ప్రేమించి సర్వలోకమును ఆయన సృష్టించగలిగాడు. మనం పుట్టుక మునిపే ఆయన మన కోసం కల్వరి శిలువలో మన పాప రోగములను, అతిక్రమలను యావత్తు కూడా భరించగలిగాడు. నిత్యత్వంలోనూ ఆయన మన కోసం సమస్తము కూడా చేసి ఉన్నాడు. ఆ ప్రేమను మనము ధ్యానించిన వారమైతే నిజముగా మన జ్ఞానానికి మించినటువంటి ప్రేమ అని మనకు తెలిసి రావడం జరుగుతుంది. మన జ్ఞానము తక్కువ జ్ఞానం. మన కనులు చూడగలిగినవి మరియు చెవులు గ్రహించగలిగిన వాటిని మాత్రమే తెలుసుకుంటూ ఉన్నాయి. నిత్యత్వమునకు సంబంధించినవి మరియు అదృశ్యమైన వాటిని మన జ్ఞానముతో గ్రహించలేము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మన జ్ఞానానికి తల్లి ప్రేమ తెలుసు. అయితే తల్లి ప్రేమ సదా నిలిచి ఉండుట లేదు. తల్లి దినములు సమాప్తమైనప్పుడు ఆ ప్రేమే మనకు లేకుండా పోతుంది. ఆ ప్రకారమే తండ్రి ప్రేమ, బిడ్డల ప్రేమ అంతయు ఎల్లకాలము నిలిచి ఉండి మనకు లభించుట ఏమాత్రము కానీ లేదు. అయితే యేసుక్రీస్తు యొక్క ప్రేమ మనము పుట్టక మునిపే మన మీద కుమ్మరింపబడిన ప్రేమగా ఉంటున్నది అన్న విషయం మర్చిపోకూడదు. అదెంతో గొప్ప విశేషం. నిజమే, జ్ఞానానికి మించినటువంటి ప్రేమ. నీవు దేవుని యొక్క కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. ఆ ప్రేమయందు మనము నిలిచి ఉంటున్నాము. ఇది మన జీవితంలో మనం మరిచిపోకూడదు. ఆయన చూపుచున్నటువంటి ప్రేమకు మనము కృతజ్ఞత కలిగి కృతజ్ఞత మనము కలిగి ఆయనకు స్తుతి స్తోత్రాలు మనము చెల్లించినటువంటి వారుగా మనము ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అంత గొప్ప ప్రేమ దేవుని నుండి మనం పొందుతున్నాము. ఈ ప్రేమ నుండి మనలను ఎవ్వడు కానీ ఎడబాటు చేయలేడు. మనం ఆయనతో, ఆయన మనతో ఎప్పుడూ మనం ఇటువంటి శ్రేష్టమైన జీవితంలో జీవిస్తున్నప్పుడు ఆయన ప్రేమ ఎప్పుడూ మనకు తక్కువ కాదు. ఆ ప్రేమ ద్వారా చూడగలవు ఆశీర్వాదం, ఆ ప్రేమ ద్వారా చూడగలవు అద్భుతము, ఆ ప్రేమ ద్వారా చూడగలవు ఆశ్చర్యకరమైన కార్యం. ఆ ప్రేమ ద్వారానే ఎన్నో సాధించగలవు. ఆ ప్రేమ ద్వారానే అధిక సహాయము దేవుని నుండి నువ్వు పొందగలవు. కాబట్టి ఇటువంటి దేవుని యొక్క ప్రేమలో పెరుగుతున్నటువంటి నిన్ను దేవుడు ఎప్పుడు కానీ విడిచిపెట్టడు. తగిన సమయం వచ్చినప్పుడు ఆయన ప్రేమ ద్వారా ఆయన నీకు చేసేటువంటి మేలు ప్రత్యక్షం కాగలుగుతుంది. అప్పుడే ఆయన ప్రేమ నా పట్ల ఇంత గొప్పదా అని నీవు గ్రహించి కృతజ్ఞత కలిగిన దానివిగా, కృతజ్ఞత కలిగిన వాడివిగా నీవు ఉండగలవు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవ. ఈ సమయమందు నా తండ్రి మీరు ప్రభా, మీరు ప్రేమించిన బిడ్డలతో మీరు మాట్లాడగలిగారు. జ్ఞానానికి మించిన ప్రేమ నా తండ్రి కేవలం మీ నుండినే మేము పొందుకోగలము తండ్రి. జగత్ పునాది వేయబడక మునుపే మమ్మల్ని మీరు ప్రేమించినటువంటి దేవుడని తండ్రి తెలియపరిచారు. ఆ ప్రేమలో మీ బిడ్డలు సంపూర్ణ సహాయాన్ని మీ పొందుకోనివ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.